ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఎన్టీఆర్ బాలకృష్ణ అభిమానులం మరి తెలుగుదేశం కార్యకర్తలం ఘనంగా నియమ నివాళులు అర్పించడం జరిగింది. మరి ఎన్టీ రామారావు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి మరి రికార్డు స్థాయిలో తొమ్మిది నెలల్లోనే అధికారం రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు రిజర్వేషన్లు కల్పించి మరి రాజకీయంగా ఒక్క స్థాయిలోకి తీసుకుపోయి మరి అన్న చిరస్థాయిగా నిలిచిపోయిండు ప్రజల గుండెల్లో. ఈరోజు ఆయన లేని లోటు రాజ ప్రభ దేశ రాజకీయాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. రాబోయే కాలంలో ట్వంటీ ట్వంటీ నైన్లో తెలంగాణలో అధికారమే లక్ష్యంగా మేము పనిచేస్తామని, దీనికోసం కార్యకర్తలందరూ నడుం బిగించి తెలుగుదేశాన్ని అధికారం తీసుకురావడానికి.
తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ పునర్నిర్మాణమైనటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు నందమూరి తారక రామారావుకి ఘనమైన నివాళులు అర్పిస్తూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల అందరి తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉంటాం. మరి మహనీయుడు చేసినటువంటి సేవల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే కాబట్టి ఈరోజు గణనీయమైన నివాళులు అర్పిస్తూ పెద్ద ఆయన చేసినటువంటి సేవలు పురస్కరించుకుంటూ ఇంకా ముందు ముందు కూడా ప్రభుత్వాలు మారినా, రాజకీయ పార్టీలు మారినా, ఎంతమంది మారినా కూడా ఎన్టీఆర్ చూపించినటువంటి చొరవతోనే, అసమంటి చేసినటువంటి పథకాలతోనే, ఆచరణలోనే ముందుకు నడుస్తున్నటువంటి ఈ రాజకీయ పార్టీలు కూడా పునర్నిర్మాణం చేసుకొని మరి వేరే చేసుకొని రామారావు చేసినటువంటి పేద బడుగు బలహీన వర్గాలకి నిత్యావసర వస్తువులు కానీ కూడు గుడ్డ నీడ అటువంటి పథకాలను కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా ముందు పేదలకు జరిగినటువంటి సంక్షేమ పథకాల పథకాలను కూడా ముందుకు నడిపించాలని చెప్పుకుంటున్నాం. ఘనమైన నివాళులు అర్పించుకుంటున్నటువంటి ఎన్టీ రామారావు గారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్న తెలుగుదేశం పార్టీ కుటుంబాలకి, మీడియా మిత్రులకి, సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై.
తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరం కలిసి టవర్ దగ్గర మరి ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఎన్టీ రామారావు గారు మకుటం లేని మహారాజు, సినీ పరిశ్రమల్లో కోట్లాది రూపాయల ఆదాయం ఉన్నా కానీ అవన్నీ వదులుకొని ఈ యొక్క ఉమ్మడి రాష్ట్రం కోసం ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్లు వీళ్ళందరూ కూడా చాలా కష్టాలలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మరి సంక్షేమం అభివృద్ధి వైపే ముందు వరుసలో ఉంది. మొదటి నుంచి అనేక రంగాలలో అన్నగారు మరి అభివృద్ధి చెందడం చేసిండ్రు. తర్వాత తర్వాత ఎన్టీ రామారావు గారు సాహసోపేతమైనటువంటి ఒక నిర్ణయాలు తీసుకొని ఈ పేదవాళ్ళు కడుపు నిండా భోజనం చేయాలన్న ఒక ఉద్దేశంతో ఆనాడు ప్రపంచంలోనే మొట్టమొదటి స్కీము రెండు రూపాయల కిలో బియ్యం, తర్వాత దో మన దోతులు, చీరలు, తర్వాత మన ఉండడానికి నివాసానికి కనీసం వాళ్ళకొక ఇల్లైనా ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఇలాంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారు. మరి అప్పుడు పటేల్ పట్వారీలు కూడా చాలా మటుకు రెవెన్యూ డిపార్ట్మెంట్లలో దోసుకొని అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారన్న ఒక ఉద్దేశంతో ఆనాడు ఉన్నటువంటి పటేల్ పటవారీ వ్యవస్థను రద్దు చేసి మరి మాండలిక వ్యవస్థను ప్రారంభించినారు. ఇంటి వద్దకే పరిపాలనను చేసినారు. జన్మభూమి పేరు మీద కానీ అనేక రకాల అభివృద్ధి సంక్షేమం మీదనే దృష్టి పెట్టి చేసినటువంటి ఆ మహానుభావుడు. మరి ఆనాడు రాజకీయం అంటేనే తెలియనటువంటి వ్యక్తులు ఆ రోజుల్లో రాజకీయాన్ని మొత్తం అందరికీ అవగాహన వచ్చేటట్టు మరి ఆ ఆ ప్రకారమే నేడు ఇంటికొక కార్యకర్త కూడా తయారయ్యడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆ ఆనాడు ఎన్టీ రామారావు చేసినటువంటి ఒక చైతన్యంతో ముందుకు వచ్చినాయి. మరి భవిష్యత్తులో కూడా మరి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఉమ్మడి రాష్ట్రమైనటువంటి